కేంద్ర బడ్జెట్కు ముహూర్తం ఖరారైనట్లు తెలుస్తోంది. వచ్చే నెల ఇరవై రెండున కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. వరుసగా ఏడు సార్లు బడ్జెట్ సమర్పించిన ఆర్థిక మంత్రిగా రికార్డు సృష్టించనున్నారు. మరోవైపు ఈ నెల ఇరవై నాలుగు నుంచి జరిగే పద్దెనిమిదో లోక్సభ తొలి సమావేశాల చివరి రోజున ఆర్థిక సర్వే విడుదల చేయనున్నట్లు సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి.
పార్లమెంటు బడ్జెట్ సమావేశాలకు సన్నాహాలు జరుగుతున్నట్లు సమాచారం. బడ్జెట్ సమావేశాలను జులై ఇరవై రెండు నుంచి ఆగస్టు తొమ్మిది వరకు జరపాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. తొలి రోజే పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. జులై ఇరవై రెండున రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన పూర్తిస్థాయి పద్దును ప్రవేశపెట్టనున్నట్లు తెలుస్తోంది. పద్దెనిమిదవ లోక్సభ సమావేశాలు ఈ నెల ఇరవై నాలుగు నుంచి జులై మూడవ తేదీ వరకు జరుగుతాయని పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ప్రకటించారు. అయితే ఈ సమావేశాల చివరి రోజు ఆర్థిక సర్వేను వెల్లడించేందుకు కేంద్రం సిద్దమవుతున్నట్లు తెలుస్తోంది. జూన్ ఇరవై నాలుగున జరగనున్న తొలి విడత సమావేశాల్లో లోక్సభకు కొత్తగా ఎన్నికైన సభ్యుల ప్రమాణ స్వీకారం అనంతరం పార్లమెంటు ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ప్రసంగిస్తారని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు తెలిపారు. పద్దెనిమిదవ లోక్సభ తొలి సమావేశాల నేపథ్యంలో టీమిండియాగా పనిచేయాల్సిన అవసరం ఉందని ప్రతిపక్షాలకు ఆయన విజ్ఞప్తి చేశారు. లోక్సభ తొలి సమావేశాల్లో సభ్యుల ప్రమాణ స్వీకారం, స్పీకర్ ఎన్నిక సమయాన్ని మినహాయిస్తే కేవలం ఐదు పనిదినాలే ఉంటాయి. ఈ స్వల్ప వ్యవధిలో బడ్జెట్ ప్రవేశపెట్టి దానిపై చర్చించడం సాధ్యం కాదని భావించిన కేంద్రం వర్షాకాల సమావేశాల్లో వార్షిక పద్దు ప్రవేశపెట్టాలనే నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. వర్షాకాల సమావేశాల్లో తొలి రోజే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనున్నట్లు సంబంధిత వర్గాలు చెప్పాయి. అయితే దీనిపై అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది. కేంద్రంలో మూడోసారి అధికార పగ్గాలు చేపట్టిన మోదీ ప్రభుత్వం తరపున తొలి బడ్జెట్ ప్రవేశపెట్టనున్న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రికార్డు సృష్టించనున్నారు. వరుసగా ఏడుసార్లు వార్షిక పద్దు సమర్పించిన ఘనత సాధించనున్నారు. ఇప్పటి వరకు మొరార్జీ దేశాయ్ వరుసగా ఆరుసార్లు బడ్జెట్ ప్రవేశపెట్టారు.